గౌరవనీయులు శ్రీ బాబు చిన్నప్పలరాజు గారిని ప్రసంగించవలసిందిగా.
నేటి ఈ పవిత్రమైన రోజున మీ అందరినీ చూసే భాగ్యం నాకు పోతురాజు స్వామి గారు అర్పించినందుకు నేను హృదయ అందరి ఆరోగ్యం సుఖ సంతోషాలతో ఉండాలని ఎప్పుడు నేను మనసులో కోరుకుంటుంటాను. చిన్నప్పుడు మరి నేను ఎప్పటి నుంచో నా సంగతి మీకు తెలుసు. అప్పుడు ప్రజాసేవలో చాలా మరి ఒక అప్పుడు పెద్దవాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. కమ్యూనిటీ హాల్ ఒకటి పెద్దల సహకారంతో మా ఇంటి ఇప్పుడు ఉన్న ప్లేస్లోనే కమ్యూనిటీ హాల్ కట్టించి దానికి విశాఖపట్నంలో ఆ సంబంధిత సమాచార శాఖ వారిని కోరగా అప్పుడు మైక్ సెట్.
మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా మన గ్రామం గురించి, ఇక్కడ జరిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి ముఖ్యంగా నేను రోజు చూస్తూ ఉంటాను. అల్లుడు మరి వెంకటభద్రరాజు గారు ఈ కార్యక్రమాన్ని మరి దిగ్విజయంగా నిర్వర్తిస్తూ అధ్యక్షత వహిస్తున్నటువంటి ఈ తరుణంలో వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన గ్రామం ఇలా ఉందంటే ఎందుకు దైవ స్వరూపులు అన్నానంటే మామగారికి అతను చైర్మన్ గారు అవ్వకుండా ముందు మన గ్రామం ఎలా ఉండేది, చైర్మన్ గారు అయిన తర్వాత ఎలా ఉందనేటటువంటి ఒక్కసారి మనం నెమరు వేసుకున్నట్లయితే, అప్పుడు మేము చదువుకునేటటువంటి రోజుల్లో కూడా అతను చైర్మన్ అవ్వకుండా ముందు కూడా కాకినాడలో ప్రొఫెసర్గా చేసేటప్పుడు ఇప్పుడైతే ఫోన్లు ఉండేది, లెటర్స్ రాసేవారు. నాకు, పాండురంగకి, అన్నయ్య గారు మహాదేవ్ మధ్యకి వీరికందరూ కూడా లెటర్స్ రాసేవారు. కార్డు, ఆ కార్డు చూసి మేము దాన్ని జాగ్రత్తగా రూపాయి డబ్బులైనా దాచుకునే వాళ్ళు లేదో తెలియదు, కానీ ఆ కార్డు మాత్రం పుస్తకం జాగ్రత్తగా దాచుకునేవాళ్ళు. ఎందుకంటే ఆ అక్షరాలు అది ముత్యాలు అని వర్ణించడం కూడా అటు అతని యొక్క మరి ఆ రైటింగ్ మేము ఇమిటేట్ చేసేవాళ్ళు. ఆ ఇమిటేట్ చేసి ఎంత మేము అలా రాద్దాం అనుకున్నా కానీ అలా రాయలేకపోయేవాళ్ళు. అలాగే అతని యొక్క ఆశీస్సులో భగవద్గీత మరి పోతురాజు బాబు సమక్షంలో చెప్తున్నాను, అంతగా మన గ్రామాల గురించి మేమైతే అతనికి ఆదర్శంగా తీసుకుని మేము చదువుకున్నాము.
ఏంటి దీన్ని కూడా తెస్తాను.
ఆయన ఎక్కడో ఉండి ఒక ఉత్తరం రాస్తే అతని దగ్గరికి మేము వెళ్తున్నామంటే ఒక దైవ దర్శనానికి వెళ్ళేటట్లు ఫీల్ అయ్యేవాళ్ళు. మేము కాకినాడలో మాయగారు అక్కడ పనిచేసేటప్పుడు నేను అనకాపల్లిలో చదువుకునేవాడిని.
అరే బలరాం బియ్యం పట్టుకొచ్చారా అంటే ఆ పిలుపు ఎప్పుడు వస్తుందో అని మేము చూసేవాళ్ళం. అంటే ఈ విధంగా కాకినాడ ప్రోగ్రామ్ అది. మాకు ఏం తెలిసినప్పుడు ఇప్పుడైతే బాబు బస్సు వస్తుంది, లేకపోతే పాడేరు బస్సులు ఉన్నాయి, ఇవన్నీ కూడా. కానీ నిజంగా మేము
ఇనాగ్రేట్ చేసి అవేళ నా సొంత ఖర్చులతోనే అనకాపల్లి నుంచి రికార్డింగ్ డ్యాన్స్ ప్రోగ్రాం ఊరు వాళ్ళందరికీ కొంచెం ఉత్సాహంగా ఉండాలని ఆ ప్రోగ్రాం ఏర్పాటు చేయటం కాక, ఊర్లో ఎవరు వ్యవసాయం బాగా చేస్తారు, ఎవరు పశుపోషణ పట్ల బాగా జాగ్రత్త వహిస్తారు.